ఎన్నికల్లో ఇచ్చిన హామీల ప్రకారం విద్యుత్ ఛార్జీలు పెంచనని చెప్పిన ముఖ్యమంత్రి చంద్రబాబు కేవలం 6 నెలల్లోపునే వేల కోట్ల అదనపు భారాన్ని ప్రజలపై మోపారని విమర్శించారు కర్నూలు జిల్లా వైసీపీ అధ్యక్షులు SV Mohan Reddy. సంపద సృష్టిస్తానన్న ముఖ్యమంత్రి కరెంటు ఛార్జీలు పెంచడం దేనికి సంకేతమని చెప్పాలన్నారు. సూపర్ 6 హామీలతో ఓట్లు దండుకున్నారని మండిపడ్డారు. 6 నెలలకే ఇంత భారం ప్రజలపై మోపితే వచ్చే 4.5 ఏళ్ల పరిస్థితి ఏ విధంగా ఉంటుందోనని SV Mohan Reddy సందేహాలు వ్యక్తం చేశారు.
చంద్రబాబు నాయుడు గారు కరెంటు ఛార్జీలు పెంచనే పెంచను, ఇంకా నాకున్నటువంటి తెలివితేటలను, టెక్నాలజీని, నా ఎక్స్పీరియన్స్ని ఉపయోగించుకొని కరెంటు ఛార్జీలు తగ్గిస్తాను అని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. సంపద సృష్టిస్తాను, సృష్టించి ఒక ఎలక్ట్రిసిటీ కాదు అన్ని రేట్లు కూడా తగ్గేలాగా అందరికీ ఉపాధి అవకాశాలు అని సూపర్ 6 అని ఇన్ని రకాలుగా ప్రజలకు మాయమాటలు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చినారు. అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో 2 దఫాలుగా 15,485 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేయడానికి ఈరోజు చంద్రబాబు నాయుడు.